హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, నేనైతే ఇవాళ బోరెంచ వచ్చాను ఫ్రెండ్స్. శ్రీ నల్లపోచమ్మ అమ్మవారి సన్నిధికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ముందుగా చెప్పబోయేది ఏంటంటే, అమ్మవారి దర్శనానికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, రీసెంట్గా మా తమ్ముడి కొడుకుకి ఇట్లా అమ్మ పోసిందని చెప్పేసి అనేసరికి ఇక మా తమ్ముడు మా అమ్మ ఏం చేసిందంటే అమ్మ అమ్మవారికి మొక్కిందనమాట. మొక్కి మొక్కితే మా వాడికి మా కొడుకుకి తక్కువైనాయి అని చెప్పేసి, అమ్మ నీకు తక్కువైతే ఇక మేము కోడితోటైతే మీ దగ్గరికి అయితే వస్తామమ్మ అని చెప్పేసి అంటే, ఇక నేను మా కుటుంబంతో సమేతంగా అందరూ బయలుదేరాము. వాళ్ళైతే వెనకాల ఆటోలు వస్తున్నారని చెప్పేసి నేనైతే ముందుగా వచ్చాను. వచ్చి ఇగో ఇక్కడ తిన్నగా వచ్చి ఇక వీడియో తీసుకున్నా. చుట్టుపక్కల ప్రదేశాలన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కనిపించేది మర్రి చెట్టు ఫ్రెండ్స్. ఇక్కడ ఏమన్నా మీరు మొక్కుకున్న కోరికలు ఉంటే అవన్నీ నెరవేరుతాయంట ఫ్రెండ్స్. అయితే నేనైతే ఇక స్నానాలు చేసి ఇక అక్కడ కూర్చున్న మా వాళ్ళు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత ఇక మా వాళ్ళు ఇంకా కోడి అవన్నీ తీసుకొని ఇక అది చేపియమని చెప్పేసి అంటే, ఇక నేనైతే ఆ ముస్లిం ఆయన తోటి కోడి అవన్నీ చేపించి తర్వాత ఆయన దగ్గరికి తీసుకొచ్చి కాల్చడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక అమ్మవారికి అయితే చరిత్ర ఉంది ఇక్కడ. ఖచ్చితంగా ఇప్పుడు నెక్స్ట్ మంత్లో అయితే అమ్మవారికి ఏడు వారాలుగా ప్రత్యేక పూజలు చేస్తారంట. అయితే అప్పుడైతే జనాలు అయితే చాలా ఎక్కువగా ఉంటారు ఫ్రెండ్స్. మేమైతే ముందుగానే వచ్చినాం, ఎందుకంటే ఇక మనకైతే తెలియదు కదా. మేము అమ్మ ఎప్పటికీ సంవత్సరం సంవత్సరం వస్తామన్నమాట. కాకపోతే ఇక కొంచెం ముందే వచ్చాం, ఎందుకంటే మొక్కు మొక్కినాం కదా ఫ్రెండ్స్, ఇక అది తప్పదని చెప్పేసి ఇక అమ్మవారి సన్నిధికి అయితే వచ్చాము. ఇక ఫ్యామిలీ అందరు వచ్చారు. ఇగో అమ్మవారి దర్శనంకి అయితే ఇంకా వెళ్ళలేదు. ఇక తర్వాత ఇక మీకు ఏంటంటే ఫ్రెండ్స్, ఇక అమ్మవారి టెంపుల్ మొత్తం చూపిస్తాను, ఇంకా చుట్టుపక్కల మొత్తం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ పక్కన జాతర జరుగుతుంది. ఇక అమ్మవారి టెంపుల్ అన్నమాట ఇది కనిపిస్తుంది కదా చూడండి. ఇప్పుడు నేనైతే అమ్మవారి టెంపుల్ చూపిస్తున్నా. అమ్మవారి టెంపుల్ ఇది. ఇక సైడ్లో మొత్తం చుట్టుపక్కల ఇక్కడ ఇక్కడ తిన్నగా ముందుకు బయలుదేరితే ఇక్కడ హాల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరైనా ఇక్కడ జాతర వచ్చిన వాళ్ళకి అందరికీ ఇక్కడ హాల్స్ ఉంటాయి అన్నమాట.
ఇక్కడనే కనిపిస్తున్నాయి చూడండి, ఇవి హాల్స్ అన్నమాట. ఇక్కడ పక్కకు వచ్చేసి ఇక్కడ దేవాలయ కమిటీ చైర్మన్ రూమ్ కూడా ఉంటుంది ఇక్కడ పక్కనే. ఇవన్నీ అవే అన్నమాట హాల్స్. అయితే ప్రత్యేకంగా ఈ గుడికి చాలా చరిత్ర ఉంటుందంట ఫ్రెండ్స్. మనకైతే అంత తెలియదు కాబట్టి మనము తెలియంది మాట్లాడుకోరాదు కదా. అయితే ఇదే ఇక్కడ మొత్తం వెనకాల కనిపిస్తుంది. చాలామంది జనాలు వస్తారనమాట. ఎందుకంటే మేమైతే ముందుగానే వెళ్ళినాము. ఇక్కడ ఉండడానికి కూడా హాల్స్ కూడా ఉంటాయి. చాలా మంది జనాలు వస్తారు. ఇక శిఖరం కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇగో ముందు నుంచి కనిపిస్తుంది శిఖరం టెంపుల్. చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్. మేమైతే పైకి వెళ్ళిన మొత్తం గుడికైతే షూట్ వీడియో చేసిన, వీడియో తీసి తీసిన. ఎందుకంటే ఇగో కొంతమంది అక్కడక్కడ జనాలు కూడా ఉన్నారు, ఇంకా తక్కువ అన్నమాట. ఇంకా ఇప్పుడు స్టార్ట్ కాలేదు, ఇంక వచ్చే నెలలో అయితే స్టార్ట్ అవుతుందంట. ఇక మా వాళ్ళు కూర్చున్నారు, వంటలు చేస్తుర్రు. ఇక అమ్మవారి చూస్తారా ఫ్రెండ్స్, చూపిస్తా ఇక చూడండి. వీడియో తీసిన మొత్తం అన్నమాట. ఇప్పుడైతే లోపలికి వచ్చినాము, చూపిస్తా. ఇగో ఇది గజస్తంభం అన్నమాట. ఇక్కడ ఏదన్నా మొక్కు మొక్కుకుంటే నెరవేరుతుందంట. ఐదు రూపాయలు చిక్క నిలబెడితే కూడా నిలబడుతుందంట. ఇక్కడ ఏమన్నా కోరిక నెరవేరితేనే నిలబడుతుందంట. మనకైతే తెలియదు, అడగంగా చెప్పంగా విన్నామన్నమాట. ఇగో అమ్మవారు కనిపిస్తుంది చూడండి. నేనైతే లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచే జూమ్ చేసిన జూమ్ చేసిన చూపిస్తా చూడండి, కనిపిస్తుంది. ఇక అమ్మవారు కనిపించిందా ఫ్రెండ్స్?